మిత్రులందరికీ నమస్కారం. ఒక కథను చెప్తాను, తప్పులు లేకుండా రాయడానికి ప్రయత్నం చేయండి. ముందుగా ఒక నోట్బుక్, ఒక పెన్ తీసుకొని సిద్ధంగా ఉండండి. ఓకే, రైట్, ప్రారంభిద్దామా? రైట్, రాయండి. దేవాపురంలో నివసించే రామయ్య భీమయ్య స్నేహితులు. దేవాపురంలో నివసించే, రాయండి, దేవాపురంలో, చూడండి, దేవాపురంలో దేవాపురంలో నివసించే దేవాపురంలో నివసించే దేవాపురంలో నివసించే రామయ్య భీమయ్య రామయ్య భీమయ్య మంచి స్నేహితులు. రామయ్య భీమయ్య రామయ్య భీమయ్య మంచి స్నేహితులు. దేవాపురంలో నివసించే రామయ్య భీమయ్య మంచి స్నేహితులు మంచి స్నేహితులు. ఓకే. రామయ్య చాలా తెలివైన వాడు. రామయ్య రామయ్య చాలా తెలివైన వాడు. రామయ్య చాలా తెలివైన వాడు. భీమయ్య అమాయకుడు. భీమయ్య అమాయకుడు. భీమయ్య అమాయకుడు. కానీ బలంగా ఉంటాడు. కానీ బలంగా ఉంటాడు. కానీ బలంగా ఉంటాడు. లైక్ చేయండి మిత్రులారా. ఇద్దరు పని కోసం నగరానికి బయలుదేరారు. ఇద్దరు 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 పని కోసం ఇద్దరు పని కోసం నగరానికి బయలుదేరారు. హలో ప్రవీణ్. ఇద్దరు పని కోసం నగరానికి బయలుదేరారు.
బయలుదేరారు. ఓకే, ఇద్దరూ పని కోసం నగరానికి బయలుదేరారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అడవి మార్గంలో నడుస్తూ ఉన్నారు. అడవి మార్గంలో అడవి మార్గంలో అడవి మార్గంలో నడుస్తూ ఉన్నారు. నడుస్తూ ఉన్నారు. అడవి మార్గంలో నడుస్తూ ఉన్నారు. చీకటి పడేలోగా చీకటి పడేలోగా చీకటి పడేలోగా చీకటి పడేలోగా నగరానికి చేరుకోవాలన్నాడు రామయ్య. నగరానికి చీకటి పడేలోగా నగరానికి చేరుకోవాలన్నాడు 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 రామయ్య చేరుకోవాలన్నాడు రామయ్య. అవును, లేదంటే అవును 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 లేదంటే జంతువులతో ఇబ్బంది పడాల్సి వస్తుంది. అవును, లేదంటే జంతువులతో లేదంటే జంతువులతో ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఓకే, బదులిచ్చాడు భీమయ్య. ఇబ్బంది పడాల్సి వస్తుంది. బదులిచ్చాడు భీమయ్య. బదులిచ్చాడు భీమయ్య. కొంత దూరం నడిచాక కొంత దూరం నడిచాక కొంత దూరం నడిచాక కొంత దూరం నడిచాక వాళ్లకు ఒక మామిడి చెట్టు కనిపించింది. కొంత దూరం నడిచాక వాళ్లకు ఒక మామిడి చెట్టు కనిపించింది.
ఒక మామిడి చెట్టు కనిపించింది. లైక్ చేయండి మిత్రులారా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మామిడి చెట్టు కనిపించింది. వెంటనే పండు పండు కోసుకొని తినబోయాడు భీమయ్య. వెంటనే పండు కోసుకొని వెంటనే పండు కోసుకొని కోసుకొని తినబోయాడు భీమయ్య. తినబోయాడు భీమయ్య. మిత్రమా ఆగు. చూడండి, మిత్రమా మిత్రమా ఆగు, మిత్రమా ఆగు. అడవిలో ఏది పడితే అది తినొద్దు. అడవిలో ఏది పడితే అది తినొద్దు. ఏది పడితే అది తినొద్దు. ఏది పడితే అది తినొద్దు. కొన్ని విషపూరితమైనవి ఉంటాయి. కొన్ని విషపూరితమైనవి ఉంటాయి. కొన్ని విషపూరితమైనవి విషపూరితమైనవి ఉంటాయి. ఓకే, కొన్ని విషపూరితమైనవి ఉంటాయి అంటూ చెట్టుని పరిశీలించాడు రామయ్య. అంటూ చెట్టును పరిశీలించాడు చెట్టును పరిశీలించాడు రామయ్య. లైక్ చేయండి మిత్రులారా, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ను, ఒక్కరికైనా ఈ వీడియోను షేర్ చేయండి. నెక్స్ట్ రాయండి, నెక్స్ట్ పేరా. ఒక కొమ్మ మీద ఉడత పండు తింటుండడం చూసి, ఒక కొమ్మ మీద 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 ఉడత ఉడత పండు తింటుండడం చూసి పండు తింటుండడం చూసి ఇప్పుడు ఇది నువ్వు తినొచ్చని అన్నాడు. ఇప్పుడు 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 ఇది ఇప్పుడు ఇది నువ్వు నువ్వు తినొచ్చని అన్నాడు. తినొచ్చని అన్నాడు. తినొచ్చని అన్నాడు. ఇప్పటి వరకు వద్దని ఇప్పటి వరకు వద్దని ఇప్పటి వరకు వద్దని ఇప్పుడెందుకు తినమంటున్నావు అడిగాడు భీమయ్య. ఇప్పుడెందుకు తినమంటున్నావు? ఇప్పుడెందుకు తినమంటున్నావు? ఇప్పుడెందుకు తినమంటున్నావు అడిగాడు భీమయ్య. అడిగాడు భీమయ్య. ఉడతను చూపించి అడిగాడు భీమయ్య. ఉడతను చూపించి ఉడతను చూపించి ఉడతను చూపించి ఉడతను చూపించి అది ఈ చెట్టు పండ్లే తింటుంది. అది ఈ చెట్టు పండ్లే తింటుంది. అది ఈ చెట్టు పండ్లే ఈ చెట్టు పండే తింటుంది. బాగానే ఉంది కదా. బాగానే ఉంది కదా. బాగానే ఉంది కదా అంటే మనము తినొచ్చు అన్నాడు. మనము తినొచ్చు అన్నాడు. మనము తినొచ్చు అన్నాడు. మనము తినొచ్చు అన్నాడు. మనము తినొచ్చు అన్నాడు రామయ్య. మనము తినొచ్చు అన్నాడు రామయ్య.
అన్నాడు. రామయ్య, నువ్వు తెలివైన వాడివి, నువ్వు తెలివైన వాడివి. రామయ్య, నువ్వు తెలివైన వాడివి, నీతో ధైర్యంగా ఎటైనా వెళ్ళొచ్చు అన్నాడు భీమయ్య. నీతో ధైర్యంగా, నీతో ధైర్యంగా ఎటైనా వెళ్ళొచ్చు, ఎటైనా వెళ్ళొచ్చు అన్నాడు భీమయ్య, అన్నాడు భీమయ్య. ఇంతలోనే అక్కడ పొదల్లో, ఇంతలోనే, ఇంతలోనే అక్కడ పొదల్లో, అక్కడ పొదల్లో ఏదో అలికిడి అయింది, ఏదో అలికిడి అయింది, ఏదో అలికిడి అయింది. వెంటనే రామయ్యను చెట్టు ఎక్కించి, వెంటనే రామయ్యను, వెంటనే రామయ్యను చెట్టు ఎక్కించి, చెట్టు ఎక్కించి మెల్లగా ఆ పొద దగ్గరికి వెళ్ళి చూశాడు భీమయ్య. మెల్లగా, మెల్లగా, ఓకే, మెల్లగా ఆ పొద దగ్గరకు, ఆ పొద దగ్గరికి వెళ్ళి, ఆ పొద దగ్గరికి వెళ్ళి చూశాడు భీమయ్య, చూశాడు భీమయ్య. ఓకే, కంటిన్యూ చేద్దాం స్టోరీని. లైక్ చేయండి మిత్రులారా, దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూసినట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. హలో అండి, హలో ప్రవీణ్, హలో ప్రసాద్ గారు, హలో. ఓకే, నెక్స్ట్ చూడండి.
వె ఆ పొద దగ్గరికి వెళ్ళి చూశాడు భీమయ్య. ఇక్కడ వరకు అయిపోయింది కదా. అక్కడ దాక్కున్న ఇద్దరు దొంగలు, అక్కడ దాక్కున్న ఇద్దరు దొంగలు, అక్కడ అక్కడ దాక్కున్న అక్కడ దాక్కున్న అక్కడ దాక్కున్న ఇద్దరు దొంగలు, అక్కడ దాక్కున్న ఇద్దరు దొంగలు, అక్కడ దాక్కున్న ఇద్దరు దొంగలు ఒక్కసారిగా ఒక్కసారిగా అతని మీద దాడి చేయబోయారు. ఒక్కసారిగా అతడి మీద అతడి మీద అతడి మీద దాడి చేయబోయారు. అతడి మీద దాడి చేయబోయారు. కానీ వాళ్ళను కొట్టి పారిపోయేలా చేశాడు. కానీ వాళ్ళను కొట్టి వాళ్ళను కొట్టి పారిపోయేలా చేశాడు. పారిపోయేలా పారిపోయేలా చేశాడు. ఓకే, పారిపోయేలా చేశాడు. నెక్స్ట్ పేరా అండి. దొంగలను భలే ఎదిరించావు మిత్రమా. దొంగలను దొంగలను భలే ఎదిరించావు మిత్రమా. భలే ఎదిరించావు మిత్రమా. దొంగలను భలే ఎదిరించావు మిత్రమా. నువ్వు లేకపోయి ఉంటే, నువ్వు లేకపోయి ఉంటే, నువ్వు లేకపోయి ఉంటే, నువ్వు లేకపోయి ఉంటే. లైక్ చేయండి మిత్రులారా, కొత్త వాళ్ళు చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు లేకపోయి ఉంటే నేను చాలా భయపడేవాడిని. నేను చాలా భయపడేవాడిని. నేను చాలా భయపడేవాడిని.
భయపడేవాడిని అన్నాడు రామయ్య. అన్నాడు రామయ్య. నాడు రామయ్య. అందుకే నిన్ను ముందే చెట్టు ఎక్కించాను బదులిచ్చాడు భీమయ్య. అందుకే అందుకే నిన్ను ముందే చెట్టు ఎక్కించి నిన్ను ముందే చెట్టు ఎక్కించాను ముందే చెట్టు ఎక్కించాను చెట్టు ఎక్కించాను అని బదులిచ్చాడు భీమయ్య. అని బదులిచ్చాడు భీమయ్య. బదులిచ్చాడు భీమయ్య. నెక్స్ట్ చూడండి. నీలా ధైర్యమున్న స్నేహితుడుంటే నీలా ధైర్యమున్న ధైర్యమున్న స్నేహితుడుంటే స్నేహితుడు ఉంటే ఇంకేం కావాలి అన్నాడు రామయ్య. ఇంకేం కావాలి ఇంకేం కావాలి అన్నాడు రామయ్య. తెలివి ధైర్యం వేరు వేరు. తెలివి ధైర్యం తెలివి ధైర్యం వేరు వేరు. కానీ కానీ రెండూ ఒకే చోట ఉంటే రెండూ ఒకే చోట ఉంటే రెండూ ఒకే చోట ఉంటే రెండు ఒకే చోట ఉంటే ఎంత కష్టమైనా ఏదైనా సాధించవచ్చు. ఎంత కష్టమైనా ఎంత కష్టమైనా ఏదైనా ఎంత కష్టమైనా ఏదైనా సాధించవచ్చు అనుకుంటూ సాధించవచ్చు అనుకుంటూ సాధించవచ్చు అనుకుంటూ నడక సాగించారు వాళ్ళిద్దరు. నడక సాగించారు వాళ్ళిద్దరూ. నడక సాగించారు వాళ్ళిద్దరూ. ఓకే. కథను రాసింది కూచిమంచి నాగేంద్ర గారు. కూచిమంచి కూచిమంచి నాగేంద్ర గారు. కూచిమంచి నాగేంద్ర గారు కథను రాయడం జరిగింది. ఓకే, ఇది మిత్రులారా ఈ కథ. ఈ కథను ఇక్కడి వరకు మీరు చక్కగా విని రాసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మిత్రులారా మొదటగా. తర్వాత మీ మిత్రులకు కనీసం ఒక్కరికైనా ఈ వీడియోను షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే, గుడ్ నైట్ మిత్రులారా. Thank you for watching. Thanks a lot.